నమస్తే అన్న అందరికీ నమస్కారం. ప్రపంచవ్యాప్తంగా మనం చూసుకుంటే టూరిస్టులను ఆకర్షించేందుకు ఆయా దేశాలైతే ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. ముఖ్యంగా రాబోయే రోజుల్లో చమురుకు డిమాండ్ తగ్గుతూ ఉండడంతో అయితే Gulf దేశాలు టూరిస్టు దేశాలుగా అభివృద్ధి చెందాలని ప్రయత్నిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం ఆ దేశాల దగ్గర దండిగా డబ్బు ఉండడంతో అయితే దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకోవాలని చెప్పేసి చాలా Gulf దేశాలు ప్రయత్నిస్తూ ఉన్నాయి. అలాగే వీటి సంఖ్యలో మనం చూసుకుంటే వీటి జాబితాలో కువైట్ దేశం కాస్త వెనకబడి ఉంది. అలాగే యుఏఈ కానీ, ఖతార్ కానీ, సౌదీ అరేబియా కానీ ఇతర దేశాలు మనం చూసుకుంటే ముందు వరుసలో దూసుకు వెళుతూ ఉన్నాయి. ప్రస్తుతం తాజాగా మనం చూసుకుంటే కువైట్ యొక్క పర్యాటక రంగం రెండు వేల సంవత్సరం నుంచి స్థిరమైన వృద్ధిని సాధించిందని చెప్పేసి వార్షిక పెరుగుదల సుమారు మూడు శాతంగా ఉంది. రెండు రెండు వేల ఇరవై మూడులో కువైట్ దేశం తొమ్మిది పాయింట్ ఎనిమిది మిలియన్ల మంది పర్యాటకులను స్వాగతించింది. అలాగే రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి ఆ సంఖ్య దాదాపు పన్నెండు మిలియన్లకు పెరుగుతుందని చెప్పి నిపుణులు అంచనా వేస్తూ ఉన్నారు. కువైట్ ఆర్థిక వ్యవస్థలో పర్యాటకం కీలక పాత్ర పోషిస్తూ ఉందని చెప్పేసి ఇది ప్రయాణికులు మరియు ప్రవాసులకు మాత్రమే కాకుండా ప్రత్యేక ప్రత్యేక ప్రదేశాలు అన్వేషించాలనే వారికి కువైట్ ప్రథమ గమ్యస్థానంగా మార్చే విధంగా కువైట్ ప్రభుత్వం తయారు చేయబోతూ ఉంది. రాబోయే రోజుల్లో చమురు దేశంగా ఉన్న కువైట్ టూరిజం దేశంగా అయితే మారబోతూ ఉందని చెప్పేసి కువైట్లో ఉన్న నిపుణులు తెలుపుతూ ఉన్నారు. టూరిజం దేశంగా మార్చాలంటే చట్టాలను మార్చాలి. అవి మార్చకపోతే కానీ కువైట్ దేశం ఆర్థిక సంక్షోభంలో పడుతుందని చెప్పేసి నిపుణులు హెచ్చరిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.